ఎన్నిక గల క్రీమ్ స్టోన్ ఐస్ క్రీం శాఖను కర్నూలు నగర వాసులకు అందుబాటులోకి తెచ్చిన దామోదర్ శ్రీనివాసులను కర్నూలు పార్లమెంటు సభ్యులు బస్తిపాటి నాగరాజు ప్రత్యేకంగా అభినందించారు. కర్నూలు నగరంలోని వెంకటరమణ కాలనీ పున్నామి గెస్ట్ హౌస్ సమీపంలో విశాలమైన ప్రాంగణంలో క్రీమ్ స్టోన్ ఐస్ క్రీం అవుట్లెట్ మొదటి సంవత్సరం పూర్తి చేసుకుంది. అవుట్లెట్ ను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడంతో పాటు అక్కడికొచ్చే వారికి అవసరమైన చల్లటి ఏసీ శాఖ ఏర్పాటు చేశారు. ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, ఎంపీ నాగరాజు హాజరై ప్రారంభించారు. అనంతరం ఎంపీ మాట్లాడారు.
ఎందుకంటే కర్నూలుకి ఇంతవరకు ఎవరు పరిచయం చేయలేదు ఈ క్రీమ్ స్టోన్ అనే ఫ్రాంచైజీని. అటువంటి మంచి సంస్థను, ఒక ఐస్ బార్ను కర్నూలు పట్టణంలో బ్రహ్మాండంగా ఉండాలా. కర్నూలు ప్రజలు ఎందుకంటే దినదినానికి జనాభా 6 లక్షల నుంచి ఇప్పుడు 8 లక్షలకు పోయింది మనకు దాదాపు. అయినా కానీ ఒక బ్రాండెడ్ మనకు ఐస్ క్రీమ్ అంటూ లేదు ఇక్కడ. అటువంటి ఫ్రాంచైజీని దామోదర్ అయితేనేమి, ఇక్కడ శ్రీనివాస్ అయితేనేమి, వీళ్ళు ఆ ఫ్రాంచైజీని దక్కించుకొని కర్నూలు పట్టణానికి తలమానికంగా ఉన్నటువంటి ఈ వెంకటరమణ కాలనీలో పున్నమి గెస్ట్ హౌస్ ఆపోజిట్లో, ఎందుకంటే ల్యాండ్ మార్క్ చాలా ఈజీగా ఉండే విధంగా వాళ్ళు వ్యయ ప్రయాసాలకు వచ్చి బ్రహ్మాండంగా దీన్ని తీర్చిదిద్దారు. కాబట్టి కర్నూలు ప్రజలంతా, కర్నూలు పుర ప్రజలంతా ప్రతి ఒక్కరూ ఈ ఐస్ బార్ని సందర్శించి వీరి యొక్క సేవలను మీరంతా ఆస్వాదించాలి. ఎందుకంటే మేము ఇందాక చూసాం, మన జిల్లా మంత్రివర్యులైనటువంటి టీజీ భరత్ గారు అయితేనేమి, ఒక నేనైతేనేమి, మేము స్వయంగా దాన్ని తయారు చేయడానికి కూడా వీళ్ళు మాకు ఒక అవకాశం ఇస్తే మేము ఆ టేస్ట్ చూసాము. మీ ఇళ్ళలో ఏదైనా ఫంక్షన్స్ ఉంటే కూడా ఆర్డర్ సప్లై చేస్తామంటున్నారు. ఒక జ్యూస్ అయితేనేమి, ఒక ఐస్ అయితేనేమి, ప్రతి ఒక్కటి ఒక ఈ కర్నూలు ప్రజలంతా ఆస్వాదించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏమైనా ఛార్జీలు ఎంత? యానివర్సరీ సందర్భంగా 99 రూపీస్కి ఐస్ క్రీమ్ పెట్టాము, 4 క్రియేషన్స్. అండ్ ఇప్పుడు మ్యాంగో సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఆల్ఫాన్సో ఎక్కడ దొరకదు మన కర్నూలు రాయలసీమలో. సో ఆల్ఫాన్సో క్రియేషన్స్ పెట్టాము. సో అందరూ ప్రజలు రావాల్సిందిగా కోరుతున్నాము. నా పేరు శ్రీనివాస్.